సో జోగి రమేష్, జోగి రాము ఇద్దరు అన్నదమ్ములు, అద్దేపల్లి జనార్దన్ అలాగే అద్దేపల్లి జగన్మోహన్ రావు ఇద్దరు అన్నదమ్ములు. ఈ ఇద్దరు అన్నదమ్ముల క్రైమ్ కథా చిత్రమే ఇది. కథ కాదు, యథార్థ గాథ. ఈ యొక్క నకిలీ మద్యం తయారీ అమ్మకాలు ఇది ఇప్పుడు కాదండి, ఎన్నో సంవత్సరాలుగా నడుస్తుంది. ఇవాళ గుట్టు రట్టయింది.
ఉమ్.
ఇప్పుడు ఏ రకంగా ఏ ఈ యొక్క కథలో అనేకమైన ట్విస్ట్ టర్న్లు మొన్న కిందటి మాసం మనం చూసాం. ఇబ్రహీంపట్నంలో అండి ఈ అద్దెపల్లి జనార్దన్ సంబంధించిన బార్లు ఎక్సైజ్ అధికారులే వెళ్ళి దాడి చేసి పట్టుకుంటే అప్పుడు లటక లటక లటని జోగి రమేష్ గారు వచ్చేసి ఏదో తనే చేసేసి తనే కను కనుక్కున్నట్టు అసలు ఏం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో, నకిలీ మద్యాన్ని ఇలా చేస్తారా అలా చేస్తారా అంటే ఈరోజు ఎలా ఉందంటే పేరు నాని గారు ఆ మధ్య స్టేట్మెంట్ ఇచ్చారు, అర్ధరాత్రి ఏదో చేసేసి పగలపూట రఫా రఫా చంపుతూ అనకూడదురా, అర్ధరాత్రి చేసేయాలి, పగటిపూట వెళ్ళి దండం పెట్టి ఏం తెలియనట్టు అమాయకంగా ఉండాలిరా అన్నారు.
ఉమ్. ఉమ్.
బహుశా ఆ మోస పద్ధతి, ఆ పద్ధతి వైసీపీ పార్టీ యొక్క డిఎన్ఏలో కలిసిపోయినట్టుంది. నేరాలు చేసినోడే కిందటి మాసంలో వచ్చి జోగి గారు సోది కబుర్లు చెప్తూ ఆ శ్రీగా నీతులు చెప్తున్నాడు. తీరా చూస్తే దీని మొత్తం సూత్రధారి పాత్రధారి జోగి రమేష్ గారు. చూడండి వారి యొక్క క్రైమ్ ఆలోచన విధానం, క్రైమ్ కథ ఎంత ట్విస్టులు టర్న్లు ఉంటుందో.
ఉమ్.
సో ఆ రకంగా ఏ మార్చి మాకేమి తెలియదు అన్నట్టుగా నాటకాలు ఆడి మొత్తం చేసిందాలే అని ఈరోజు కేవలం అద్దేపల్లి జనార్దన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే కాదండి, పోలీసులు అధికారులు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ఏ ఒక వ్యక్తి చెప్పేస్తే అరెస్ట్ చేస్తున్నారు, మీకేం సంబంధం లేదు, జోగి రమేష్కి ఏంటి సంబంధం, కావాలని చేస్తున్నారు, ఫిక్స్ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు జోగి రమేష్ పేరు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేరే చెప్పించచ్చుగా, మేము అద్దెపల్లి జనార్దన్ తో జగన్మోహన్ రెడ్డి పేరే చెప్పించి మిమ్మల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టేయచ్చు కదా.
ఉమ్.
అలా చేయగలిగితే అలా చేయగలిగితే అదే చేయొచ్చు కదా, మిమ్మల్ని అరెస్ట్ చేస్తే అయిపోయింది కదా పని. అలా ఎందుకు చేయట్లేదు? ప్రభుత్వంగా పోలీస్ అధికారులుగా ఆ ఉద్దేశం లేదు, అలా చేయవలసిన అవసరం లేదు.